Welcome to Neti Charithra News channel.
ఎర్రం హన్మాండ్లు, గ్రామం షాపూరు. మా గ్రామ ప్రజలు నా మీద నమ్మకంతో నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా రుణపడి ఉన్నాను. మా ప్రతి గ్రామంలో మా గ్రామంలో ప్రతి వార్డు కానీ ప్రతి గల్లీలో మొత్తం ఏ సమస్య ఉన్నా నేను పరిష్కరిస్తాను. ఈ ఎమ్మెల్యే నిధులు కానీ ఎంపీ నిధులు కానీ వాటి తీసుకొచ్చి ప్రతి గల్లీలో సీసీ రోడ్ ఒకసారి చెప్పండి.
ప్రతి ఒక్కరికి అందేయాలని
ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నిధులను గడప గడపకు అభివృద్ధితో చేస్తాను. ప్రతి ఒక్కరికి పింఛన్ రాని వారికి పింఛను, ఇందిరమ్మ ఇల్లు రాని వారికి ఇందిరమ్మ ఇల్లు, ప్రతి ఒక్క పేదవారికి సాయం చేస్తాను. ఎటువంటి సాయం నేను ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సాయం చేయడానికి మా గ్రామ పంచాయతీ ద్వారా తెలియజేస్తుంది. గ్రామాభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తా గ్రామ ప్రజల ఆశీర్వాదంతో. ఉన్న సీసీ రోడ్ డ్రైనేజీలు ఐదు సంవత్సరాల లోపల ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్ డ్రైనేజీ పూర్తి చేసే బాధ్యత నాది. ప్రభుత్వ గ్రామ ప్రజలందరికీ శిరస శిరస వంచి నమస్కరించి నాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thanks for watching. Like, share and subscribe.